September 17, 1948 సంవత్సరంలో నిజాం పాలనలో ఉన్న hyderabad సంస్థానం భారతదేశంలో విలీనమైన రోజు. నిజాం ప్రభుత్వం, నిజాం సంస్థానం భారతదేశంలో విలీనం కావడం వెనక కమ్యూనిస్ట్ పార్టీ చేసిన సుదీర్ఘమైన పోరాటం ముఖ్యమైంది. ఆ రోజు 1946 నుంచి 1951 వరకు 5 ఏళ్ల పాటు telangana ప్రాంతంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ ఆంధ్ర మహాసభ రైతుల్ని, సామాన్య జనాన్ని కదిలించి నిజాం నిరంకుశ పాలన మీద, రజాకారుల యొక్క దోపిడీ మీద సుదీర్ఘమైన పోరాటం సాగించింది. ఈ పోరాటం కారణంగానే నిజాం లొంగిపోయి భారతదేశంలో విలీనం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరి భారతదేశంలో విలీనమైన ఈ సందర్భాన్ని ఈరోజు బీజేపీ దీన్ని పక్కదోవ పట్టించి దీన్ని ఒక రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తుంది. ఇది ఒక విమోచన అయినట్టు, నిజాం పాలనకు వ్యతిరేకంగా హిందువులు చేసిన పోరాటంగా చిత్రీకరించి తప్పుదారి పట్టించే ప్రయత్నం చేస్తుంది. తన రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రకంగా ప్రజల మధ్యలో మత వైషమ్యాలు, మత విద్వేషాలు సృష్టించే ప్రయత్నం చేస్తుంది. వాస్తవంగా ఈ రైతాంగ సాయుధ పోరాటం వెనక telangana గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక దుర్భరమైన పరిస్థితుల కారణంగా ఈ పోరాటం ముందుకొచ్చింది. ఆ రోజు పాలనలో దొరలు, జాగీర్దారులు, జమీందారులు వీళ్ళు వేల వేల ఎకరాలు తమ కబ్జాలో ఉంచుకొని రైతుల మీద దౌర్జన్యాలు, దుర్మార్గాలు సాగించినటువంటి సందర్భం. telangana ప్రాంతంలో గ్రామీణ ప్రాంతాల్లో వెట్టి చాకిరి చాలా ప్రబలంగా ఉండేది. ఆ రకంగా ప్రజల్ని వెట్టి చాకిరి పేరుతో దోచుకున్నారు. రైతుల్ని భూముల నుంచి బేదఖలు చేశారు. కౌలు చెల్లించలేదని, పన్నులు చెల్లించలేదని భూములు లాగేసుకున్నారు. ఈ మొత్తం దొరల యొక్క దౌర్జన్యాలకి నిజాం పోలీసులు, రజాకారుల యొక్క ప్రైవేట్ సైన్యం వీరంతా తోడై ఆ రకంగా రైతుల మీద పెద్ద ఎత్తున జులుం సాగించారు. ఈ జులుంకు వ్యతిరేకంగా రైతులు ఆయుధాలు తీసుకొని పోరాటం సాగించారు. ఒకప్పుడు బానిసన్ నీ కాలు మొక్కుతానన్నటువంటి రైతుల్ని, సామాన్య జనాన్ని కమ్యూనిస్ట్ పార్టీ చైతన్యవంతం చేసి సాయుధ రైతాంగ పోరాటంగా దీన్ని మలిచింది. ఆ రకంగా జరిగిన పోరాటం ఈరోజు నిజాం నవాబును లొంగ తీసుకునే పరిస్థితి తీసుకొచ్చింది. ఈ పోరాటంలో 3000 గ్రామాలు విముక్తమయ్యాయి. 10 లక్షల ఎకరాల పైగా భూమి పంపిణీ జరిగింది. 4000 మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు ప్రాణాలు అర్పించారు. telangana రైతాంగ సాయుధ పోరాటానికి రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి, పుచ్చలపల్లి సుందరయ్య, మగ్దుం మొహియుద్దీన్, భీమిరెడ్డి నరసింహారెడ్డి, మల్లు స్వరాజ్యం లాంటి అనేక మంది ప్రముఖులు నాయకత్వం వహించారు. అనేక మంది ప్రాణాలు అర్పించిన వాళ్ళు ఉన్నారు. షోయబుల్లా ఖాన్, బందగి, దొడ్డి కొమరయ్య లాంటి వాళ్ళు ప్రాణాలు అర్పించారు. చాకలి ఐలమ్మ వీరనారి పోరాటం సాగించింది. hyderabad సంస్థానం భారతదేశంలో విలీనమైన తర్వాత నిజాం రాజుకి రాజ్ ప్రముఖ్గా నియమించారు. దొరలు తిరిగి తమ భూముల్ని స్వాధీనం చేసుకోవడానికి గ్రామాలకు వచ్చారు. సైన్యం అండతోటి రైతులు సాధించుకున్న భూముల్ని, పొందిన భూముల్ని తిరిగి లాక్కునే ప్రయత్నం చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో రైతాంగం తమ సాయుధ పోరాటాన్ని hyderabad సంస్థానం విలీనమైన తర్వాత కూడా కొనసాగించాల్సిన పరిస్థితి వచ్చింది. తమ హక్కులు కాపాడుకోవడం కోసం, దొరల యొక్క జబర్దస్తి నుంచి రక్షణ కోసం ఈ రకమైన పోరాటం సాగించారు. 1951 అక్టోబర్ వరకు పోరాటం కొనసాగింది. ప్రభుత్వం దిగి వచ్చి మేం భూములు పంచుతాం, భూ సంస్కరణలు చేస్తాం, కౌలుదారు చట్టాన్ని తీసుకొస్తామని ప్రకటించేంతవరకు పోరాటం సాగింది. నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేక పోరాటంలో ఏ పాత్ర లేని బీజేపీ, ఆర్ఎస్ఎస్, సంఘ పరివార శక్తులు ఈరోజు విమోచన పేరుతోటి hyderabad లో కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మధ్యలో మత వైషమ్యాలు సృష్టించే ప్రయత్నం చేస్తున్నారు. రాజకీయ ప్రయోజనాల కోసం పాకులాడుతున్నారు. నిజంగా hyderabad సంస్థానంలో వారు చేసిన కృషి లేదు, నిజాంకు వ్యతిరేక పోరాటంలో ఎక్కడ వారు లేరు. పోరాటం సాగించింది రైతాంగం, కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో, ఆంధ్ర మహాసభ నాయకత్వంలో జరిగిన పోరాటమే. ఈ పోరాట కారణంగా telangana ప్రాంతంలో భూముల పంపిణీ జరిగింది, గ్రామాలు విముక్తమయ్యాయి, అనేక రకాల సంస్కరణలు ముందుకొచ్చాయి. ఈ రకమైన పోరాటం సాగించింది కమ్యూనిస్ట్ పార్టీ మాత్రమే. ఈ రైతాంగ పోరాటంతో దేశవ్యాప్తంగా భాషా ప్రయుక్త రాష్ట్రాలు ప్రధాన ఎజెండాగా ముందుకొచ్చింది. ఉర్దూ స్థానంలో Telugu మాతృభాషకి ప్రాధాన్యత దక్కింది. విలీన దినోత్సవాన్ని రాద్ధాంతం చేస్తూ, మత వైషమ్యాలు, మత రాజకీయాలు చేస్తూ స్వార్థ రాజకీయాల కోసం వినియోగించుకున్న ప్రయత్నాన్ని తిప్పికొట్టాలి. telangana సమాజంలో ఉన్న గంగా జమున తహజీబుని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది.